జమ్మికుంట పట్టణంలోని గణనాథుల వద్ద నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలను నిర్వహించారు. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని Metharivada, Krishna colony, Durga colony, employees colony, housing board colony, Motkulagudem, Ramanapalli, Kothapalli, Konduru complex, శాలవాడతో పాటు 30 వార్డులలోని ప్రతి వాడలో గణనాథులను ఏర్పాటు చేశారు. జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్లో సిటీ కేబుల్ లైన్లో గల జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పురోహితులు మణికంఠ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. అదేవిధంగా ఫెర్టిలైజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు శుక్రవారం రోజున 11 గంటలకు మహిళల చేత పెద్ద మొత్తంలో కుంకుమ పూజలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
రైట్ రైట్, ఓకే, సరిపోతుంది.
పశ్యత సౌభాగ్యమస్మై దత్తాయాధాస్తం విపరేతనః. గౌరీ గణేశాయ నమః. కలశ భాగ్యమస్మై దత్తాయాధాస్తం విపరేతనః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం శివనందదాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం మహతే నమః. ఓం మంగళదాయినే నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం మహేశాయ నమః. ఓం సదాధారాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సత్యపరాక్రమాయ నమః. ఓం శుభాంగాయ నమః. నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తే. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం. కొబ్బరికాయ కొట్టండి, పండ్లు ఏమన్నా ఉంటే. గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకులం నమస్కరో నమస్కృతాన్ నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంతరోర్తిభాజనం భజే పురాణవారణం నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృందనో హృదంతమేవ తం విచింతయామి సంతతం మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్చిర. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మా జయ గణేశ జయ గణేశ. జీవనం జలశోద్యా భూభోదీపనమస్తుభ్యమాత్మ జ్యోతిప్రకాశికः యావత్ పూజాం కరిష్యామి. రెండు పుష్పాలు వేయండి ముందట. సౌభాగ్యమస్మై దత్తాయాధాస్తం విపరేతనః.
దీపరాజాయ నమః. గంధపుష్పాక్షతైరభ్యర్చ్య ధూపదీపనైవేద్యాది పంచోపచారాన్ సమర్పయామి. శుద్ధజలాయ విద్మహే ఇది అన్నమ్మ అక్కడ అరటిపండు పెట్టాలి. శుద్ధత్వేన ఇక్కడ ఇవి కూడా అది ముట్టి అని ఇది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరే. ఉద్దీప్యస్వజాతవేదో వగ్ధనిర్వృతిం మమాంశోకశ్చ మహ్యమావహ జీవనం చ దశో దిశా. అర్చన్ అర్చన్ ప్రార్థితా సుమంగళీర్యం మధురిమా గౌతమేన పశ్యత బృహత్సామక్షత్రవృద్ధవృష్ణియం దృష్టభోజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష येन బద్ధో రాజా దానవేంద్రో మహాబలః తేన త్వా సామక్షత్రవృద్ధవృష్ణియం దృష్టభోజశుభితముగ్రవీరం విశ్వద ప్రవీణ యూయం పాదస్వస్తిరామ్యహో అనుహోదం పరిహోదకో జగునేర్యదశాగుణో మృగస్య సుతమక్షయా తద్విజభ్యో దిశామ్యహం. ఆరాత్తే అగ్నిరస్తారాత్పరజరస్తుతే నివాతే త్వాభివర్యతస్వస్తిరే. అర్చనమంగళీర్యమధురా. ఓం అనుహవం పరిహవం పరిహోదకం జగునేర్యదశాగుణం మృగస్య సుతమక్షయా తద్విజభ్యో. తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళో లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాజయः येषाం దేవ.
ఫట్లేదర్ వినాయకుని గణపతి నవరాత్రుల సందర్భంగా రేపు శుక్రవారము కుంకుమ పూజలు చేయటానికి మేము చేస్తున్నాము, నిర్ణయించుకున్నాము. కుంకుమ పూజలు చేయడానికి నిర్ణయించుకున్నాము. 11 గంటలకు అందరూ మా ఫట్లేదర్ వినాయకుని దగ్గరికి వచ్చి అందరూ పాల్గొనగలరు.